ఒకప్పుడు వినాయక చవితి అంటే ఊర్లోని చెరువు చెరువులో ఉన్న మట్టితో వినాయకుడి విగ్రహం చేసి భక్తితో పూజలు చేసేవారు. కానీ నేటి కాలంలో ఆకర్షణీయమైన రంగులతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడి విగ్రహాలను రూపొందిస్తూ ఉత్సవాలు చేసుకుంటున్నారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాల వలన పర్యావరణం పాడవుతుందని, మట్టితో చేసిన గణపతి విగ్రహాలను వాడాలని పర్యావరణవేత్తలు చెప్తున్నా పీఓపీ విగ్రహాల వాడకం ఏమాత్రం తగ్గట్లేదు. పీఓపీ విగ్రహాలు వాడటం వల్ల అసలేమవుతుంది? అసలు పీఓపీ అంటే ఏంటి? పీఓపీతో చేసిన వినాయకుడి విగ్రహాలు నీటిలో నిమజ్జనం చేస్తే వాటిల్లే ప్రమాదమేంటి? ఈ నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకుల తయారీపై Prime9 News ప్రత్యేక కథనం. వినాయక చవితి ఉత్సవాలకు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సిద్ధమవుతుంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సూర్యాపేట్, నకిరేకల్, హాలియా, మిర్యాలగూడ, కోదాడలో పీఓపీ వినాయకుల విగ్రహాలు భారీ ఎత్తున తయారు చేస్తున్నారు. పండగలు సాంప్రదాయాలు పాటిస్తూనే పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన సమయం ఇది. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు ప్రస్తుతం పర్యావరణ పరిరక్షణపై ప్రపంచవ్యాప్తంగా విస్తృత చర్చే సాగుతోంది. పర్యావరణానికి అంత ప్రాధాన్యత ఇస్తున్నాయి ప్రపంచ దేశాలు. చాలా కాలంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ గణపతి వినాయకుల్ని అనేకంగా పూజించి నీటిలో నిమజ్జనం చేయడం వల్ల నీరు కలుషితమై మానవ మనుగడ ప్రమాదంలో పడుతుంది.
వినాయకుని యొక్క భక్తులు విగ్రహం ఎత్తుగా ఉండాలి, రంగులతో ఉండాలి అనేది మాత్రం చూస్తున్నారు ఎక్కువగా. మనం చాలా సంవత్సరాలుగా ఈ దేశంలో వినాయక చవితి సందర్భంగా కూడా ఈ యొక్క విగ్రహాలతో కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మనం చాలా ఆర్గనైజేషన్ల ద్వారా ప్రభుత్వాలు అందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మళ్ళొక్కసారి చెప్తున్నాను అందరికి కూడా, వినాయక చవితి చేసుకోవడం యొక్క ప్రతిష్ట అంటే మనకి ఏ విధంగా వినాయక చవితి నిర్వహించుకోవాలి, ఎన్ని రకాల ఆకులను పత్రిని వాడాలి, ఏమేం కథలు వినాయక చవితి సందర్భంగా అయ్యగారి ద్వారా మనం వినాలి అనేది ముఖ్యం. కానీ ఎత్తు, ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయడము, పర్యావరణాన్ని ముఖ్యంగా మనం నిమజ్జనం చేసే నీటిని మనము కలుషితం చేయడం అనేది ప్రధానం కాదు. దాంట్లో భాగంగా మనకు ఆ విధంగా కాకుండా ఆరు అడుగులు, ఏడు అడుగులు, పది అడుగుల వరకు కూడా మట్టితో శుభ్రంగా మనం చేసుకునేటువంటి ఆధునీకరణ మనకు అందుబాటులోకి వచ్చింది. కాబట్టి అందరూ కూడా మట్టితో విగ్రహాన్ని చేయాలని చెప్పేసి దాని ద్వారా కుంకుమ పసుపులు మాత్రం వాడితే సరిపోతుంది. దాని ద్వారా మనం తాగేటువంటి నీళ్ళు కూడా శుభ్రంగా ఉంటాయి. ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడిన అవుతాం. కాబట్టి వినాయకుని భక్తులు, మండప నిర్వాహకులు అందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని మట్టి విగ్రహాలనే మనం ఉపయోగించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
గతంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ లేనప్పుడు మట్టి వినాయకుల్ని పూజించి భక్తిని చాటుతూ ఆహ్లాదకరమైన జీవితాన్ని గడిపారు ప్రజలు. ఎక్కడో రాజస్థాన్లో తయారైన పీఓపీ కెమికల్ వినాయక విగ్రహాలు తయారీకి వాడటం ప్రారంభమైన తర్వాత పల్లెల్లోకి సైతం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వ్యాపించింది. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వలన నేల, నీరు, చెట్టు, పుట్ట ప్రతీదీ ఇలా కలుషితమై పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోంది. రాజస్థాన్ నుండి ముడిసరుకు తీసుకొస్తారు. కెమికల్స్తో కూడిన ఆకర్షణీయమైన రంగులు సైతం తీసుకొస్తారు. అక్కడ అవి తక్కువ ధరకు లభ్యమవుతాయి. కెమికల్స్ కొనుగోలు చేసి ఎలాంటి జీఎస్టీ లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా తరలిస్తారు. దీంతో పెద్ద ఎత్తున విగ్రహాలు తయారు చేసి లక్షల్లో సంపాదిస్తున్నారు. ఈ దందా చాలా కాలం నుంచే కొనసాగుతుంది.
వినాయక చవితి పండ పర్వదినాన మనము మట్టి విగ్రహంతో వినాయక చవితి జరుపుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం గనక ఈ ప్లాస్టిక్ నిరోధించకపోతే భవిష్యత్తు అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఇప్పుడు జరిగిన ఈ మధ్యకాలంలో వచ్చిన ఫ్లడ్స్, ఈ తుఫాను ఎఫెక్టు ఏ విధంగా ఉందంటే ముఖ్యంగా కాలువలు, తూములు, డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అవ్వడానికి ప్రధానమైన కారణం ప్లాస్టిక్. కాబట్టి ఆ ప్లాస్టిక్ వల్లనే ఇవాళ ఆంధ్రాలో జరిగిన, ఖమ్మంలో జరిగిన, మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగినా ఏ దానికి కారణం ప్లాస్టిక్. ప్లాస్టిక్ మయం అయిపోయింది. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కవర్స్ కానీ ఏ ఎక్కడైనా చూడండి, హాస్టల్స్లో కానీ ఏ విధమైన ఇండ్లల్లో కానీ అపార్ట్మెంట్స్లో కానీ ప్రతి చోట మనం ఈరోజు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏంటంటే ప్లాస్టిక్. ప్లాస్టిక్ని కనుక నిరోధించకపోతే మనం ఈరోజు మనం భవిష్యత్తే అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే పండుగల పర్వదినాన మనం జరుపుకోవాల్సింది మట్టి విగ్రహాలతోటి విగ్రహ పండుగ జరుపుకుంటే దానికి శాస్త్రీయంగా చాలా సెంటిమెంట్ ఉంది శాస్త్రీయంగా.
పర్యావరణం మాట దేవుడెరుగు. కానీ వినాయక విగ్రహాలపై ఇంత దందా కొనసాగుతున్నప్పటికీ అధికారులు నోరు మెదపడం లేదు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్పై సరైన నియంత్రణ లేదు. దీని వెనక అధికారుల చేతివాటమున్నట్లు తెలుస్తోంది. ఎవరెన్ని చెప్తున్నా విగ్రహాలను ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారీ మాత్రం ఆగడం లేదు. మరీ ముఖ్యంగా గణపతి విగ్రహాలు భారీ ఎత్తున తయారు చేస్తున్నారు. ప్రకృతి ప్రసాదించిన విలువైన నీటి వ్యవస్థను, నీటిలో ఉండే సూక్ష్మజీవులను కాపాడాలని పర్యావరణ ప్రియులు కోరుకుంటున్నారు. వినాయక చవితి పేరుతో ప్రకృతిని పాడు చేయకుండా పర్యావరణాన్ని కాపాడాలని, మట్టితో తయారు చేసే వినాయకుల్ని పూజించి జల కాలుష్యాన్ని నివారించాలని పలువురు పర్యావరణవేత్తలు కోరుతున్నారు. మనం కూడా మట్టి గణేష్ విగ్రహాలతోనే పూజిద్దాం.